Hello all, welcome to my channel Stories by Puri. For the first time camera ముందు కూర్చొని ఇలా ఒక వీడియో వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు షేర్ చేసే ఇన్ఫర్మేషన్ ఇలా ఏదో ఒక షార్ట్ లాగా వాయిస్ ఓవర్ చెప్పి చెప్తే అంత ఎఫెక్టివ్గా ఉండదనిపించింది. అందుకని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇలాంటి ఒక వీడియో షూట్ చేస్తున్నాను. So coming to the point, మనం ఈ రోజుల్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఫస్ట్ ఫస్ట్గా మనం సెర్చ్ చేసేది యూట్యూబ్లోనే. సో నేను కూడా నేను వీసా ఇంటర్వ్యూకి అటెండ్ అవుదాం అనుకున్నప్పుడు చాలా సెర్చ్ చేశాను. దాంతో పాటుగా డాక్యుమెంటేషన్స్ అనేవి మన దగ్గర ఏముండాలి, ఏం తీసుకెళ్ళాలి అనేది ఒక క్లారిటీ లేదనమాట. సో నేను ఏమేమి తీసుకెళ్ళాను, ఏం తీసుకెళ్తే యూజ్ అవుతాయి అనేది క్లియర్ కట్గా ఒక వీడియో చేయాలి అనుకున్నాను. దానికోసమే ఈరోజు వీడియో అనమాట. ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దాం. మా హస్బెండ్ వచ్చేసి ఎఫ్ వన్ స్టూడెంట్ అనమాట. ఇంకా ఓపీటీ పీరియడ్లో కూడా లేరు. ఆగస్ట్కి తన ఎంఎస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో నేను ఆగస్ట్కి అక్కడికి వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటున్నాను. సో నేను ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాను అనేది ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా చాలా షార్ట్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు వీసా ఇంటర్వ్యూ అనేది టూ స్టెప్స్లో జరుగుతుంది. ఫస్ట్ డే వచ్చేసి బయోమెట్రిక్స్, సెకండ్ డే వచ్చేసి ఇంటర్వ్యూ ఉంటుంది. సో మీకు వీలైతే ఎస్పెషల్లీ మీకు కిడ్స్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఇది వెంట వెంటనే ఉండేలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. స్లాట్స్ అవైలబిలిటీ కూడా చూసుకుని అలా ప్లాన్ చేసుకోండి. నాకు బయోమెట్రిక్స్ వచ్చేసి మార్చ్ సెకండ్ జరిగినాయి అనమాట. ఇంటర్వ్యూ వచ్చేసి మార్చ్ థర్డ్. సో ఈ టూ డేట్స్లో నాకు కంప్లీట్ అయిపోయింది మొత్తం. సో ఆ ప్రాసెస్లో ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది చెప్తాను. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు పాస్పోర్ట్స్ క్యారీ చేయాలి. నాది, బాబుది, ఇలా మేము ఇద్దరం అటెండ్ అవుతున్నాం కాబట్టి పాస్పోర్ట్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్. అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు ఇది ఖచ్చితంగా క్యారీ చేయాలి ఫస్ట్ డే, సెకండ్ డే రెండు రోజులు కూడా. ఇప్పుడు నేను చెప్తున్న లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టేసుకోండి. మీకు ఫస్ట్ డే కూడా ఇవన్నీ తీసుకొని వెళ్ళండి, సెకండ్ డే కూడా ఇవన్నీ తీసుకొని వెళ్ళండి. So coming to the point, అలానే మనం passports, appointment confirmation, D S one sixty అని ఒక ఫామ్ ఉంటుంది. అది ఎవరికి వాళ్ళకే సెపరేట్గా ఉంటుంది అనమాట. సో నా డిఎస్ వన్ సిక్స్టీ నేను, బాబుది బాబుకి. ఇవి ఈ మూడు ఉంటే ఫస్ట్ డే మీకు బయోమెట్రిక్స్ కంప్లీట్ అయిపోతాయి. సో ఈ మూడు కంపల్సరీగా ఉండేలా చూసుకోండి. సో మీరు బయోమెట్రిక్స్ ఎంటర్ అయ్యేటప్పుడు మీ పాస్పోర్ట్లో మీ డిఎస్ వన్ సిక్స్టీని జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి పాస్పోర్ట్లో పెట్టి లోపలికి తీసుకుని వెళ్తే సరిపోతుంది. అక్కడ మిమ్మల్ని ఇవే అడుగుతారు. లోపలికి వెళ్ళాక ఇంటర్వ్యూ ఎలా జరుగుతుంది, ఏమేమి అడిగారు అనేది సెపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను. సో ఫస్ట్ డే వచ్చేసి passports, D S one sixty, appointment confirmation, ఇవి ఖచ్చితంగా బయోమెట్రిక్స్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. వీటితో పాటు మనం సెకండ్ ఏమేమి తీసుకెళ్ళాలంటే Marriage certificate. So నేను మా హస్బెండ్ని మ్యారేజ్ చేసుకున్నాను అనేదానికి ప్రూఫ్ కాబట్టి మ్యారేజ్ సర్టిఫికెట్ ఉండాలి. నాతో పాటు బాబుని తీసుకువెళ్తున్నాను కాబట్టి బాబుది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఉండాలి. అలానే ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి IT returns ఉండాలన్నారు. నాకు లాస్ట్ మినిట్లో తెలిసిందనమాట. నాకు ఫండింగ్ మా హస్బెండే చేస్తున్నారు. సో IT returns కావాలి అన్నప్పుడు IT returns లేవు. నేను ఏంటంటే లాస్ట్ మినిట్ ట్రై చేసి ప్యానిక్ అయ్యే కంటే ఎందుకులే లైట్ తీసుకుందాం అన్నట్టు I IT returns అయితే ఏం చూపించలేదు. If possible మీ దగ్గర ఉంటే చూపించండి. అలానే మన బ్యాంక్ స్టేట్మెంట్, ఎవరైతే ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నారో ఆ పర్సన్ బ్యాంక్ స్టేట్మెంట్ ఉండాలి. నేను బ్యాంక్ స్టేట్మెంట్ అనేది ఎలా క్యారీ చేశానంటే మార్చ్ సెకండ్ అండ్ థర్డ్ కదా నాకు ఈ ప్రాసెస్ అంతా జరిగేది. So up to February last working day వరకు స్టేట్మెంట్ తీసుకువెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి బ్యాక్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇవి మనకి మెయిన్గా కావాల్సిన డాక్యుమెంట్స్. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. Appointment confirmation, passports, D S one sixty, మీకు మీ బాబుకి వేరే వేరేగా ఉంటుంది ఈ ఫామ్ అనేది. అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్ అనేది ఇద్దరికి ఒకటే, పాస్పోర్ట్స్ ఉంటాయి. ఇంక నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నిటితో పాటు మీ హస్బెండ్ నుంచి ఏమేమి ఇన్ఫర్మేషన్ అండ్ డాక్యుమెంటేషన్స్ మీరు తీసుకోవాలి అనేది కూడా ఇప్పుడు చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మీ హస్బెండ్ది visa, passport, I twenty, I ninety four, ఈ ఫోర్ ఫామ్స్ ఉంటే సరిపోతుంది అనమాట. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, ఎవరికన్నా ఫస్ట్ నుంచి చూడడం ల్యాగ్ ఎందుకు అనుకుంటే అట్లీస్ట్ ఈ పార్ట్ అన్నా క్లియర్గా ఉంటుంది అనేసి చెప్తున్నాను. బయోమెట్రిక్స్ రోజు వచ్చేసి passports, D S one sixty, appointment confirmation, ఈ మూడు ఉంటే సరిపోతాయి. వీసా ఇంటర్వ్యూ రోజు వీటితో పాటు మ్యారేజ్ సర్టిఫికేట్, బాబుది ఆర్ పాపది date of birth certificate, bank statement, అలానే మీరు అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్కి మీరు ఫీ పే చేసి ఉంటారు కదా, రిసిప్ట్ అది కూడా ఉండాలి, బ్యాంక్ స్టేట్మెంట్ ఉండాలి. వీటన్నిటితో పాటు మీ హస్బెండ్ నుంచి passport, visa, I twenty, I ninety four ఇవి ఉంటే సరిపోతాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్స్ అనేవి మీవి క్యారీ చేయండి, వాళ్ళు అడిగితే చూపించడానికి ఉంటుంది. If possible IT returns కూడా ఉంటే చూపించడానికి ట్రై చేయండి. So for the first time నేను ఇలా వీడియో చేస్తున్నాను కాబట్టి ముందుకి వెనక్కి ఏదో కొంచెం అటు ఇటుగా చెప్తూ ఉంటాను. మొత్తానికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే పర్ఫెక్ట్గా షేర్ చేశానని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీకు కనుక ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్గా అనిపిస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే కనుక చిన్న కమెంట్ కూడా చేయండి.